శ్రీమన్మహాదేవానందం సదాశివం పుష్పాన్ సమర్పయామి. కర్పూరగౌరం కరుణావతారం
అభిషేకం అటువంటి.
శ్రీమన్మహాదేవ శంభో.
సిద్ధేశ్వర భగవాన్ కి.
ఏనాడు లోపల.
ఇట్లనే పోడు.
పోతావా ఆంటీ దగ్గర? ఈడే కూర్చుంటా. తినవా అన్నం? ఓం నమః శివాయ. అవునా? ఎక్కడ దాకుందిరా? రాముల వారి నడవాలా నడవాలా నడవాలా. ఓం దేవ శంభో శంకర. ఓం నమః శివాయ. దర్శనం చేసుకుంటే నడవాలి అంతే. దర్శనం దర్శనం చేసుకోండి. దర్శనం దర్శనం చేసుకోండి అన్న. అమ్మా, కొబ్బరికాడ రాములవారి గుడి దగ్గర, రాములవారి గుడి దగ్గర నడవాలా నడవాలా. ఆ బాబు ఇటు దర్శనం చేసుకో, దర్శనం చేసుకో, దర్శనం చేసుకో.
బాబు జరగండి జరగండి. ఇగో ఇగో గిటు. జరగాలి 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 జరగాలి.
నడవాలి అమ్మా, దర్శనం చేసుకో.
నడవాలి.
బాబు దేవుడు ఇదిగో.
కొంచెం ముందర జరగాలి.
నడవాలి నడవాలి. దర్శనం ఇటు దర్శనం.
మాణిక్యం
అమ్మా దేవుడు.
మొక్కుకుంటూనే మొక్కాల నడాలన్నా.
ఈడేం లేదు, ప్రసాదం అంతా బయట రాములవారి దగ్గర, రాములవారి దగ్గర. కూర్చో కూర్చో.
మాణిక్యం నీ దగ్గర స్పీడ్ పంపు.
దర్శనం చేసుకో తల్లి ఫస్ట్.
కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ మల్లినాథాయ మంగళం. బృందవనాథ.
ఓం నమః శివాయ.
ప్రభో దివ్యకాయము ప్రకీర్తి ప్రదాయం రామ రామ రఘురామ అని పాడుకున్న హనుమా.
నడవండి, నడవండి, నడవండి అమ్మా.
जय पवन सुत हनुमान की जय। रामाय रामभद्राय रामचंद्राय वेधसे रघुनाथ। श्रीराम राम रामेति रमे रामे मनोरमे सहस्रनाम तत्तुल्यं राम नाम वरानने। सीतारामचंद्र कर्पूर नीराजनं करिष्ये। अस्तु, श्रीमंगलानि भवन्तु। ओम मंगलं कोसलेन्द्राय महनीय गुणात्मने चक्रवर्ती तनूजाय सार्वभौमाय मंगलम्। हिरण्यपात्रं पूर्णं ददाति। मधुभ्यो सानिधि एकदा ब्राह्मणोपहारति। एकदिवयजमानस्यायुष्यं तेजो ददाति। बोलो सियावर रामचंद्र भगवान की जय। बोलो पवन सुत हनुमान की जय। सीतारामचंद्र देवता गोविंदा गोविंदा।
बोलो सियावर रामचंद्र भगवान की, पवन सुत हनुमान की।
నమః. దాదాపుగా 9వ శతాబ్దం నుంచి 11వ శతాబ్దం మధ్యలో ఇక్ష్వాకులు కాకతీయులు పరిపాలించినప్పుడు బయలుపడినటువంటి ఆలయం పురాణమైనటువంటిది, శతాబ్దాల నాటిది కాబట్టి తపో ప్రాంతముగా భాసిల్లుతుంది. మహాశివరాత్రి పర్వదినాన లింగోద్భవ కాలాన ఆదివారము అంటే రాత్రి 1 గంట నుండి కూడా అభిషేకాలు అనేటువంటివి ప్రారంభమయ్యాయి. ఈ శివరాత్రికి కేవలం ఆర్మూర్ ప్రాంతమే కాదు, తెలంగాణలోనే కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక నుండి కూడా అత్యధికంగా ఇక్కడ భక్తులు అనేటువంటి వారు విచ్చేయడం జరుగుతుంది. అటువంటిదే కాకుండా రాత్రి జాగరణ చేసి నిశిరాత్రి పూజా కార్యక్రమం నిర్వర్తించి రేపు ప్రొద్దున సోమవారం నాడు ప్రొద్దున అన్నపూజ నిర్వహించి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఉదయం 8 గంటలకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి భక్త మహాశయులందరూ కూడా రేపటి ఉపవాస దీక్షా విరమణ ఇక్కడ చేసి అందరూ కూడా ఒక పొద్దు భోజనం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం. సదా సిద్ధేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు. శుభం. రోజు 70,000 నుంచి 80,000 మధ్య ఇప్పటి వరకు దర్శించుకున్నారు. రాత్రి వరకు సుమారుగా 1 లక్ష వరకు అయితే జనాలు ఇక్కడ దర్శించుకునే అవకాశం ఉంది. రేపటి రోజు కూడా ఉపవాస దీక్ష కోసం ఉంటారు కాబట్టి సుమారుగా 2 రోజుల లోపల 1.5 లక్షల పబ్లిక్ కూడా ఇక్కడ దర్శించుకోవడం జరుగుతుంది.